ఇప్పుడు శివానీ విల్ స్పీక్ అందరికీ నమస్కారం అండి థ్యాంక్ యూ సో మచ్ మీడియా వచ్చినందుకు ఫస్ట్లీ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మీమ్స్ అందరికీ మీమ్ చేసే వాళ్ళందరికీ బిగ్ బిగ్ థ్యాంక్స్ ఎందుకంటే సినిమా బాగుంది అంటున్నారు కానీ అంత వైరల్గా స్ప్రెడ్ చేసినందుకు మీకు స్పెషల్ థ్యాంక్స్ మీరు చాలామందికి చాలా అందరు యాక్టర్స్కి అంత విజిబిలిటీ ఇచ్చినందుకు అంత అటెన్షన్ గ్రాప్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సచ్ లవ్లీ మీమ్స్ నాకు అన్నీ ఇన్స్టాగ్రామ్లో డిఎంలు వస్తున్నాయి కాత్యాయని భోంచేసావా భోంచేసావా సార్లు మా అమ్మ కూడా అడగలేదండి భోంచేసావా సో థ్యాంక్ యూ భోంచేసారండి ఫస్ట్లీ సంజయ్ థ్యాంక్ యూ సో సో మచ్ బికాజ్ ఒక మంచి సినిమా చేద్దాము అని వెయిట్ చేస్తున్నప్పుడు చాలా మూవీస్ వస్తున్నాయి కానీ చాలా స్క్రిప్ట్స్ వస్తున్నాయి కానీ సడన్గా కాల్ చేసి మామ దిస్ ఫిల్మ్ ఇస్ వెరీ నైస్ యూ షుడ్ గో లిసన్ టు ది నరేషన్ వన్స్ అన్నాడు అప్పుడు వెళ్ళి కలిశాను మారతాడిని మార్తాడు నరేట్ చేశాడు స్టోరీ నచ్చింది చాలా బాగా నేను నరేట్ చేశాడు కాబట్టి చాలా ఎక్సైటింగ్ అనిపించింది అప్పుడు ఓకే ఓకే నేను నాకు చాలా నచ్చింది మార్తాడు నేను చేసేస్తాను ఈ మూవీ అన్నాడు కానీ డౌట్ ఉంటుంది అసలు మారతాడికి నేను కాతేనిగా ఓకేనా కాదా అని అండ్ ఐ ఐ థింక్ ఈ హ్యాడ్ ఆప్షన్స్ ఆల్సో ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకునేందుకు థ్యాంక్ యూ చెప్పండి ఇప్పుడు చెప్తా పర్లేదు అండ్ మా మెయిన్ పిల్లర్స్ మా బిగ్గెస్ట్ సపోర్ట్ సిస్టమ్ ఈటీవీ నితిన్ గారికి సాయి గారికి మా ప్రొడ్యూసర్ ఆదిత్యకి బనివాస్ గారికి వంశీ గారికి వీళ్ళు వీళ్ళు లిటరలీ భుజాలమే తెకున్నారండి మూవీని ఎంత ఎంత వరకు తీసుకెళ్లారంటే అసలు ఆడియన్స్ నార్మల్గా చాలా తక్కువ ఈ మధ్య ఒక సినిమా ఒకసారి చూస్తాం కదా అట్లాంటిది ఈ లిటిల్ హార్ట్స్ అనేది రెండు సార్లు చూసినాం మూడు సార్లు చూసినాం అని కాల్స్ మెసేజెస్ వస్తుంటే ఇట్స్ వినడానికే చాలా బాగుందండి అసలు అండ్ అలాంటి సినిమాలో నేనున్నందుకు ఇంకా ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను బ్లెస్డ్ ఫీల్ అవుతున్నాను టు ది ఎంటైర్ కాస్ట్ అండ్ క్రూ అసలు ఈ ఈ ఈ మూవీలో నేను చాలా తక్కువ టైంలో జస్ట్ థర్టీ థర్టీ టూ డేస్లో షూట్ చేశాము అది అంతే టైంలో అండ్ వెరీ కొన్ని ప్రమోషన్ డేస్లో ఒక మంచి టీంతో వర్క్ చేశాను అండ్ చాలా ఫ్రెండ్స్ అయిపోయారు అసలు స్పెషలీ యాక్టర్స్ మార్తాండ్ డెబ్యూ మూవీ అంటే ఎవరు నమ్మేలా లేదు ఎందుకంటే అంత బాగా క్రాఫ్ట్ చేశాడు అంత బాగా ఇచ్చాడు డైలాగ్స్ కానివ్వండి సీన్స్ కానివ్వండి క్యారెక్టర్స్ కానివ్వండి టు ఆర్ ఎడిటర్ శ్రీధర్ గారు నిన్న మేము సీఎంఆర్కి వెళ్ళాము అసలు అక్కడ జోషే వేరే ఉండే అందరు అరుస్తున్నారు అప్పుడు అర్థమవుతుంది అంటే యూత్ ఎంత కనెక్ట్ అయ్యారు నేను చెప్తూ వచ్చా మేము ప్రమోషన్స్లో యూత్ కనెక్ట్ అవుతారు ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు కానీ ఇంతలా కనెక్ట్ అవుతారు అనుకోలేదు ఇట్స్ ఇట్స్ అ వెరీ సర్ప్రైజింగ్ థింగ్ అసలు మాకు ఇంకా ప్రాసెస్ సక్సెస్ ఎలా ఎంజాయ్ అంటే ఇంకా ప్రాసెస్ అవ్వట్లేదు అది సో అంతా హ్యాపీగా ఉన్నా క్లౌడ్ నైన్లో ఉన్నా నేనైతే మ్యూజిక్ సంజిత్ అసలు ఐ థింక్ దిస్ ఇస్ యువర్ బెస్ట్ వర్క్ రే దిస్ ఇస్ లిటరలీ యువర్ బెస్ట్ వర్క్ నో అంటే ఐ థింక్ ఎన్ని సినిమాలు చేసినా దిస్ విల్ బి స్పెషల్ ఫిలిం అది ఒప్పుకోను తీసుకోవచ్చు మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికండి చీను గారికి మిర్చి నిక్కిల్ అవినాష్కి అందరికీ మా కాస్ట్యూమ్ శ్రీదేవి సింధు వీళ్ళందరూ నాట్ జస్ట్ ఆన్ సెట్ ఆఫ్ సెట్ కూడా చాలా వర్క్ చేశారు ఐ థింక్ టెక్నికల్ డిపార్ట్మెంట్ మా డిఓపి సూర్య అయితే చెప్ నేను చెప్తుండే కొంచెం ప్లీజ్ సూర్య కొంచెం నన్ను కూడా బాగా చూపి మౌలిని చాలా బాగా చూపిస్తున్నామని సో థ్యాంక్ యూ సో మచ్ సూర్య నన్నే కాదు అందరినీ అందరినీ చాలా బాగా చూపించావు అసలు వెరీ వెరీ ఫ్రెష్ ఫీల్ వస్తుంది చాలా బ్రీజీ వెరీ కలర్ఫుల్ గా కనిపిస్తున్నారు అందరూ చాలా మంచిగా అనిపిస్తుంది అండ్ ప్రతి ఫ్రేమ్ అని అంటున్నారు ఐ థింక్ దట్స్ ఆల్ యువర్ హార్డ్ వర్క్ స్పెషలీ ఆ బ్యాంగ్లూర్ పోర్షన్ ఏదైతే ఉందో అది చాలా నచ్చుతుంది అందరికీ అంత గొరిలా షూట్ అండి పర్మిషన్ లేకపోతే చెప్పొద్దు సారీ కానీ చాలా బాగా వచ్చింది యా ఆ గురించి చెప్పలేదు యా మా డిఓపి చాలా బాగా చేశారు బిట్టు గారికి కిరణ్ గారికి వినోద్ గారికి థ్యాంక్ యూ సో మచ్ స్పెషల్ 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 అప్రిసియేషన్ టు మా కాస్ట్ గ్రూప్ స్పెషలీ మౌలి ఈజ్ అ స్టార్ బాయ్ అసలు స్క్రీన్ ప్రెజెన్స్ అసలు సో ఐ క్యాచింగ్ అసలు ప్రతి ఒక్కరు మౌలి సీన్స్ రాగానే అరుస్తున్నారు ఆ తర్వాత జయకృష్ణ అసలు హీరోయిన్కి ఎలివేషన్ రాగానే నువ్వు గాలి తీసేస్తుంటావు రాదు ఇట్లా సో థ్యాంక్స్ టు జయకృష్ణ పద్మిని థ్యాంక్ యూ సో మచ్ నాట్ జస్ట్ ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ ఆల్సో యాడ్ మై ఫేవరెట్ బడీ నవ్ హరి యు ఆల్సో క్రియేట్ యాక్టర్ ఐ థింక్ యూ షుడ్ డూ మచ్ మోర్ జిన్స్ ఇన్ అర్ ఫిల్మ్స్ ఓకే నిఖిల్ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ బిగ్ స్క్రీన్లో వచ్చావు ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దాట్ నాకు వీళ్ళందరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారండి చాలా తక్కువ ఇలా నేను అంతా జెల్ అవ్వడం యాక్టర్స్తో అండ్ ఐ థింక్ ఐ ఫౌండ్ అ ఫ్యామిలీ హియర్ థ్యాంక్స్ టు ఈటీ ఫెన్ ఫర్ దాట్ అండ్ ఆడియన్స్ అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ థియేటర్ దాకా వెళ్ళి మా సినిమాని అంత చూసి అంత ఎంజాయ్ చేసి అంత నవ్వుకొని అంత హ్యాపీగా వెళ్ళి మళ్ళీ మెసేజెస్ చేస్తూ ట్వీట్స్ చేస్తూ రీపోస్ట్లు చేస్తూ రీలీ రీలీ మీన్స్ అలాట్ టు ది ఎంటైర్ టీమ్ ఈ సపోర్ట్ ఈ బ్లెస్సింగ్స్ లవ్ చాలా చాలా అవసరం మాకు ఫైనలీ మా అమ్మ నాన్న తమ్ముడికి మా ఫ్యామిలీకి థ్యాంక్ యూ సో మచ్ నా కెరియర్లో ఇంత సపోర్ట్ చేస్తున్నది ఎప్పుడు ఎనీ బ్యాడ్ డే గుడ్ డే థ్యాంక్స్ ఫర్ బీయింగ్ సో రాక్ సాలిడ్ సపోర్ట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ శివానీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్